ఏదో గడబిడ అయ్యింది.
ఏమైంది?
అదే గడబిడ అంటే గందరగోళం. చూడు, వర్కర్స్ ఎవరూ పనికి రాలేదు. ఇప్పుడు వర్కర్స్ పనిలోకి రాకపోతే టైంకి పని పూర్తవ్వదు కదా. కొంపదీసి వాళ్ళతో బలవంతంగా పని చేయిస్తున్నామని వాళ్ళు పారిపోలేదు కదా.
మీరు కంగారు పడకండి చట్టోపాధ్యాయ గారు. మిల్లుకు రాకపోతే ఎక్కడికి వెళ్తారు? ఆకలితో చస్తారా ఏంటి వాళ్ళు? ఇప్పుడు వాళ్ళ దగ్గర ఆభరణాలు లేవు, భూములు లేవు. వస్తూ ఉంటారులేండి. ఇంత ఆలస్యంగా వచ్చావేంటి? మిగతా వాళ్ళందరూ ఏరే?
వాళ్ళు రారంట.
ఎందుకు రారు?
దేవా వచ్చి నన్ను కూడా పిలిచాడు తనతో పాటు రమ్మని. కానీ వాళ్ళు పనికి వెళ్ళకూడదని మాట్లాడుకోవడం నేను ఎప్పుడైతే విన్నానో అప్పుడు నేను వెంటనే వచ్చేశాను. కానీ సాయి మిగతా వాళ్ళందరినీ ఒప్పించారు మిల్లులో పనికి రాకుండా.
అయ్యో శరత్, ఇప్పుడు ఎలా మరి? నీకు తెలుసుగా కులకర్ణి సర్కార్ గురించి. ఆయన రోజు ఉదయం మిల్లు చూసుకోవడానికి వస్తారు. ఇంకా ముసలోడి కోపం కూడా నీకు తెలుసు కదా. ఒకవేళ ఇప్పుడు ఆ ముసలోడికి గనక తెలిసిందంటే వర్కర్లందరూ ద్వారకామాయిలో ఉన్నారని మన తోలు తీసేస్తాడు ఆ ముసలోడు.
ముసలోడా అంటే మూతి పగిలిపోద్ది.
అది నేను సర్కార్ బాబు, నా ఉద్దేశం అది కాదు. మా బెంగాలీలో ముసలోడు అంటే పెద్ద మనిషి అని అర్థం. ఒకవేళ మీకు అది తప్పుగా వినబడితే నన్ను క్షమించండి.
మోయ్! మిల్లు కార్మికులందరూ కట్టగట్టుకుని ఆ బైరాగి దగ్గర ఎందుకు వెళ్ళారు? ఇక నీ సంగతి ఏంటి శరత్? నిన్ను కార్మికులకి లీడర్గా ఎందుకు పెట్టామో తెలుసా? వాళ్ళందరూ నీకు తెలుసు కాబట్టి వాళ్ళ చేత ఎక్కువ పని చేయిస్తావని. కానీ నీ వల్ల మొత్తం పని ఆగిపోయేలా ఉంది.
సర్కార్, ఇది నా తప్పు కాదు. ఇదంతా దేవ కుట్ర. నిన్న వాడిని పనిలోంచి తీసి పారేశాను. అందుకే వాడు కార్మికులందరినీ రెచ్చగొట్టుంటాడు. వాడే సాయికి చాడీలు చెప్పుంటాడు.
హరి ఓం హరి ఓం. ఈ బైరాగి నన్ను కించపరిచే ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోడు. నడవండి నాతో.
సాయి ఎందుకు ఇలా చేస్తున్నారు? ఆయనకి తెలిసే ఉంటుందిగా జనాలు పనిలోకి రానికుండా ఆపడం వల్ల ఆయన అందరికంటే ఎక్కువ నష్టం నాకే చేస్తున్నాడని.
సాయి, ఇప్పుడు మా దగ్గర ఏమీ మిగలలేదు. ఒకవేళ మేము మిల్లుకు వెళ్ళకపోతే అప్పుడు ఆ చట్టోపాధ్యాయ ఇంకా శరత్ ఇద్దరు ఒక్క క్షణంలో తీసేస్తారు మమ్మల్ని, నిన్న దేవాన్ని తీసేసినట్టుగా.
ప్రణామాలు సాయి.
రాముడు నీకు మేలు చేయాలి.
మీ అందరికీ ఇది నిరూపించుకోవాల్సిన పని లేదు. సాయి పైన నాకు ఎంత విశ్వాసం ఉందో. మిల్లుకి నేను కూడా వెళ్ళను.
కేశవ్, నువ్వైతే కులకర్ణి సర్కార్ కొడుకువి, నిన్ను ఉద్యోగం నుంచి ఎవరు తీయలేరు. కానీ మా సంగతి ఏంటి?
ఇప్పుడు మీరందరూ నమ్ముతున్నారా? మీరు నిరసన తెలిపారే, అది సరైందే అని? నా మీద భరోసా ఉందా? అయితే నిశ్చింతగా అందరూ ఇక్కడే కూర్చుని ఉండండి. మీకు చెడైనా సహించొద్దు, మీ తోటి వాళ్ళకి చెడు జరగనివ్వద్దు. రామయ్య అంతా సరిచేస్తాడు.
నీకు డబ్బులు ఇవ్వను. ముందు పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో నేర్చుకో.
కానీ నీ మిత్రులని నాయకుడిని అవ్వనిస్తారా?
డబ్బులు పారేశామంటే ఎవడినైనా ఒప్పించొచ్చు.
ఏ బైరాగి, నా కార్మికులందరికీ మాయ మాటలు నూరిపోస్తున్నావా? అయినా మీ అందరి బుద్ధి భ్రష్టు పట్టిపోయిందా? మీ అందరితో ఏమైనా ఉచితంగా పనిచేయించుకుంటావా? డబ్బులు ఇస్తున్నాం కదా చేయడానికే.
కులకర్ణి సర్కార్, వీళ్ళు కూడా పని చాలా నిజాయితీగానే చేస్తున్నారు. కానీ బలవంతంగా వీళ్లతో ఎక్కువ పని చేయించడం కూడా తప్పేగా.
ఏ బైరాగి, నీతో వాదించడానికి రాలేదు ఇక్కడికి. పని విషయంలో కార్మికుల్ని హెచ్చరించడానికి వచ్చాను. మీరందరూ ఇప్పటికిప్పుడు మిల్లుకు వెళ్ళండి, లేదంటే పర్యవసానం తీవ్రంగా ఉంటుంది.
ఇది ఒక సదవకాశం. ఇప్పుడు మీరు ఒకటి సత్యాన్ని ఎంచుకోండి, లేదా భయాన్ని. ఒకవేళ భయానికి లొంగితే అప్పుడు సత్యానికి శాశ్వతంగా దూరమైపోతారు. అదే ఒకవేళ సత్యాన్ని ఎంచుకుంటే అప్పుడు భయం మిమ్మల్ని ఏమీ చేయలేదు. మిల్లు యజమాని మీ ముందే ఉన్నాడు. ఆయనతో మీ కష్టాలు చెప్పండి.
సర్కార్, మేమందరం మిల్లులో పనిచేయాలి అనుకుంటున్నాం. కానీ ఓవర్ టైంని మాత్రం మా మీద బలవంతంగా రుద్దకూడదు. ఇది మా అందరి కోరిక.
ఎంత దుస్సాహసం నీకు! నా ముందు నోరు తెరుస్తున్నావా? మర్చిపోయావా? ఒకప్పుడు నువ్వు నాకు దాసుడివి, దాసుడివి.
మర్చిపోలేదు. అలాగే ఇది కూడా మర్చిపోలేదు. స్వేచ్ఛ పొందగానే నాకు నేను ఒట్టు పెట్టుకున్నాను, ఇంకెప్పుడు కూడా ఎవరి దగ్గర ఊడిగం చెయ్యను అని. ఇప్పుడు ఈ బలవంతపు ఓవర్ టైం ఒక రకంగా బానిసత్వమే. దానికి నేను చచ్చిన తల ఉంచను.
నేను తల వంచను. ఇలా రోజు రోజు ఓవర్ టైం చెయ్యను.
అవును, మేము చెయ్యము.
పిచ్చిగాని పట్టిందా ఏంటి మీ అందరికీ? మీ యజమానితో ఎలాగైనా మాట్లాడేది?
నువ్వు అసలు ఏమీ మాట్లాడొద్దు శరత్. డబ్బు కోసం అన్ని బంధాల్ని మర్చిపోయావు నువ్వు. కానీ మేము నీలా కాదు.
ఓవర్ టైం అందరూ చేసి తీరాలి. ఆఖరిసారిగా అడుగుతున్నాను, వెంటనే అందరూ మిల్లులోకి వస్తున్నారా లేక ఉద్యోగం నుంచి తీసేయాలా?
అరే చూడండిరా, మదన్ ఆ అబ్బాయిని తీసుకొని వస్తున్నాడు. వీడు మన జట్టుకి నాయకుడు అవడం కోసం డబ్బులు ఇస్తున్నాడు.
రానివ్వండి ఆ వేరే సన్నాసిని, బాగా డబ్బులు గుంజుదాము.
మిత్రులారా, ఇతను విశ్వాస్. నేను చెప్పానుగా, షిరిడి అబ్బాయి.
అవును విశ్వాస్, మదన్ నీ గురించి అలసిపోకుండా మాట్లాడుతూనే ఉంటాడు.
మేమందరం కూడా నిన్ను కలవాలని అనుకుంటున్నాము.
నిజంగా నేను మీ ఊరి జట్టుకి లీడర్ అవ్వచ్చా?
ఖచ్చితంగా, ఎందుకు కాదు. కానీ ఒక చిన్న సమస్య ఉంది. మా జట్టు నియమం ఏంటంటే, ఎవరైతే కొత్తగా నాయకుడు అవుతాడో అతను జట్టుకి 10 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది.
విశ్వాస్, నేను నీకు చెప్పానుగా, ఆ డబ్బులతో మనం అందరి కోసం మంచి మంచి తినుబండారాలు కొనుక్కోవచ్చని. మనందరం కలిసి తిందాం.
మీరందరూ డబ్బుల కోసం అనవసరంగా చింతిస్తున్నారు. విశ్వాస్ వాళ్ళ నాన్న షిరిడి మిల్లులో ఫోర్ మ్యాన్. వీడు కూడా మనలాగా మంచి కుటుంబం వాడే.
డబ్బుల గురించి బాధే లేదు, కానీ నన్ను షిరిడి పిల్లలు అవమానించారు. వాళ్ళని కబడ్డీలో ఓడించి నా పగ తీర్చుకుంటాను. పని అయిపోతుందిగా.
ఖచ్చితంగా.
అరే దిగులు పడకు, ఇప్పుడు నువ్వు మా మిత్రుడివి. నీకు అవమానం జరిగితే మాకు జరిగినట్టే. అలాగే నువ్వు గెలిస్తే మేం గెలిచినట్టే. నిన్ను ఎవరైతే అవమానించారో వాళ్ళందరినీ మేం మట్టి కరిపించకపోతే అప్పుడు అడుగు.
ఏం నోళ్లు పడిపోయాయా మీ అందరికీ? మిల్లుకొస్తున్నారా లేదా?
మా కోరికలని అంగీకరించండి, అప్పుడే వస్తాం.
అయితే అందరు ఇక్కడ కట్టకట్టుకుని చావండి. ఉపాధ్యాయ అదేలే, వీళ్ళందరినీ ఇప్పటికిప్పుడు ఉద్యోగంలోంచి తీసే.
చట్టోపాధ్యాయ.
అలాగే వీళ్ల బకాయి డబ్బులు ఒక్క పైసా ఇవ్వద్దు.
ఇది అక్రమం, అన్యాయం. మీరు ఇలా ఎలా చేస్తారు నాన్నగారు? వీళ్ళ బాకీ డబ్బులు ఏవైతే ఇవ్వాలో అవి ఎందుకు ఇవ్వనంటున్నారు మీరు? వీళ్ళైతే పని చేశారుగా.
అందరి బైరాగి మాట వినాలనుకుంటున్నారుగా, డబ్బులు కూడా ఈయనగారే ఇస్తారు.
సాయి,
ఇప్పుడు దీని గురించి నిర్ణయం మిల్లు యజమానే తీసుకుంటాడు.
హరి ఓం హరి ఓం. ఎట్టకేలకు ఓటమి ఒప్పుకున్నావు. మిల్లు యజమాని నేను.
వీళ్ళందరూ ఎవరు?
నా కబడ్డీ జట్టు ఆటగాళ్ళు. ఇంకా నేను వీళ్ళందరికీ లీడర్ని.
ఏమైంది ప్రహ్లాద్, కంగు తిన్నావా? గాలిపోయిందా?
నీ జట్టు ఆటగాళ్ళైతే అవ్వని, నాకేంటి? పదండి, మనం కబడ్డీ అభ్యాసం చేద్దాం.
అవునవును, నువ్వు అభ్యాసం బాగా చేయాలి. వీళ్ళందరినీ చూశాక నీకు అర్థమై ఉంటుంది అభ్యాసం చేయాలని. నేను వీళ్ళందరినీ ఇక్కడికి తీసుకొచ్చిందే మీకు సవాలు విసరడానికి.
సవాలా?
హా, నిన్ను మీరందరూ కలిసి నన్ను ఎంత అవమానించారు. ఇప్పుడు మీ పొగరు అణచడానికి వచ్చాను. దమ్ముంటే రండి, మాతో ఆడండి, ఓడించి చూపించండి. లేకపోతే నిన్న జరిగిన దానికి నాకు దండం పెట్టి క్షమాపణ చెప్పు. ఇంకా నీ జట్టుకి లీడర్ని చెయ్యి.
నేను ఇప్పుడు ఎవరికి నిరూపించాల్సిన అవసరం లేదు. సారీ చెప్పేది లేదు, లీడర్ చేసేది లేదు. పదండి.
భయపడ్డారు కదా? అందరూ చూడండి, ఈ జట్టు లీడర్ ఎంత పిరికివాడైతే ఆ జట్టు ఎలా గెలుస్తుంది. అందుకనే ముందే చేతులు కట్టేసుకుంటారు.
విశ్వాస్, షిరిడీలో నువ్వు ఒక్కడివే దమ్మున్నోడివి. నేను ఊరిలోకి వెళ్ళి అందరికీ చెప్తాను షిరిడీ పిల్లలు ఎంత పిరికి పందలో అని.
మా నాన్న ఎప్పుడూ చెప్తాడు, షిరిడి మొత్తం పిరికి పందల గ్రామం అని.
మన ఊరొచ్చి మనల్నే మాటలంటున్నారు. వీళ్ళకి బుద్ధి చెప్పి పంపించాలి.
కానీ వాళ్ళని చూడండి, మనకన్నా ఎంత పెద్దవాళ్ళు. వీళ్ళని ఎలా ఓడిస్తాము?
ప్రహ్లాద్, నువ్వు మన జట్టుకి లీడర్వి. ఇప్పుడు నువ్వే చెప్పు, ఏం చేద్దాం?
సాయి మనకి నేర్పించారు మనం ఎలాంటి సవాళ్లకు భయపడకూడదని. అయినా ఇది కేవలం నాకు విశ్వాస్కి మధ్య గొడవ మాత్రమే కాదు, వీళ్ళు మన గ్రామం గురించి కూడా సభ్యత లేకుండా మాట్లాడుతున్నారు. మేమందరము సిద్ధమే మీ సవాలుకి.
చెప్పండి, మీ అందరి డిమాండ్లు ఏంటి?
మేమందరం కూడా మిల్లులో పనిచేయాలి అనుకుంటున్నాము. కానీ రోజు రోజు ఓవర్ టైం చేయటం అందరికీ వీలు కాదు. మాకు సమయం ఉన్నప్పుడు చేస్తాము. కానీ ఉద్యోగం నుంచి తీసేస్తామని భయపెట్టి మరీ బలవంతంగా పని చేయించడం న్యాయం కాదు కదా.
బలవంతంగానా? ఎవరు చేశారు?
ఫోర్ మ్యానే.
పని చేయించుకోవటం చేత కాకపోతే ఇలా బలవంతం చేస్తావా? సిగ్గు శరం ఉండాలి నీకు. వీళ్ళంతా మనసు పెట్టి ప్రాణం పెట్టి పని చేస్తారు మిల్లు కోసం. నువ్వేమో వీళ్ళతో ఇలా కఠినంగా వ్యవహరిస్తావా? వీళ్ళని పనిలోంచి తీసేసే అధికారం నీకు ఎవరిచ్చారు? పనిలోంచి నేను తీసేస్తున్నాను నిన్ను, అది ఇప్పుడే, ఈ క్షణమే. చట్టోపాధ్యాయ, ఇతని లెక్క సెటిల్ చేసి ఇప్పుడే ఇతన్ని డిస్మిస్ చేసేయి. ఇక మిగతా వాళ్ళందరూ పనిలోకి వెళ్ళండి. మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ బలవంతం చేయరు.
మీరు అనేదేంటండి బల్బన్ గారు?
వ్యాపారం అహంతో కాదు, తెలివితో చెయ్యాలి సర్కార్. ఇప్పుడు వీళ్ళు అందరూ పనిలోకి రాకపోతే మన ఆర్డర్ టైంకి పూర్తి అవ్వదు. అయినా మీ అహంకారం కోసం నాకు నేను నష్టం చేసుకోలేను. కేవలం బలం చూపించి మూర్ఖపు వెధవలు పని చేయించుకుంటారు, కానీ తెలివైన వాడు కాదు. ఇక ఈ ఫోర్మ్యాన్ అయితే మహా మూర్ఖుడయ్యాడు. వీడి అహంకారం కోసం నేను నష్టం చేసుకోలేను సర్కార్.
హరి ఓం. చూడండి, నేను మీ అందరినీ అభ్యర్థించేదేంటంటే మన ఆర్డర్ పూర్తయ్యేంత వరకు మీరు ఓవర్ టైం చెయ్యాల్సి ఉంటుంది. దీనివల్ల మిల్లుకి లాభం, మీ అందరికి కూడా. ఇప్పుడు ఇక నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది.
మేము కోరుకుంటున్నది కూడా ఇదే సర్కార్. మరొక మాట, ఎవరిని ఉద్యోగంలో నుంచి తీసేయించడం మా ఉద్దేశం కాదు. శరత్ కూడా తన బాధ్యతను నిర్వర్తిస్తున్నాడు. ఇతను చేసింది అంత పెద్ద తప్పేం కాదు. అందుకే నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, శరత్ని ఉద్యోగం నుంచి తీసేయొద్దని.
ఎవరిని ఉద్యోగంలో నుంచి తీసేయించడం మా ఉద్దేశం కాదు. శరత్ కూడా తన బాధ్యతను నిర్వర్తిస్తున్నాడు. ఇతను చేసింది అంత పెద్ద తప్పేం కాదు. అందుకే నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, శరత్ని ఉద్యోగం నుంచి తీసేయొద్దని.
సరే, నిజానికి నిన్ను చట్టోపాధ్యాయ గారు చాలా ప్రశంసిస్తుంటారు. ఇక ఇది నీ మొదటి తప్పు, అందుకని క్షమించేస్తున్నాను. మళ్ళీ ఇలా జరగడానికి వీల్లేదు. ఫోర్మ్యాన్వి ఫోర్మ్యాన్ లాగే ఉండు, ఓనర్ లాగా కాదు. వెళ్ళి బుద్ధిగా పనిచేసుకో.
చెప్పండి సాయి బాబాకి, సాయి బాబాకి, సాయి బాబాకి, సాయి బాబాకి, సాయి బాబాకి, సాయి బాబాకి.
చూసావా, దేవాని పనిలోంచి తీయించావు. ఇప్పుడు తనే నీ ఉద్యోగం కాపాడాడు.
శరత్, గర్వం ఎప్పుడూ ఎవరికీ అస్సలు మంచిది కాదు. తప్పులు ఉంటే వాటిని అంగీకరించటం అనివార్యం అవుతుంది.
మరీ నీతులు చెప్పొద్దు. మేము పిల్లలం, సరదాగా వేలాకోలం చేసుకుంటున్నాం.
నీ సరదా వేరే వాళ్ల బాధకి కారణమైతే అలాంటి సరదాలు మంచివా మరి? ఏదైనా చేసే ముందు మనం 10 సార్లు ఆలోచించాలి. మన ప్రవర్తన వల్ల ఇతరులకు గాను లేక స్వయంగా మనకి గాని ఏమైనా హాని కలుగుతుందా అని. విశ్వాస్, నా మాటల్ని గుర్తుపెట్టుకో.